యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో చౌటుప్పల్ చెరువు అలుగు రావడంతో ప్రభుత్వ కార్యాలయాలు, సర్వీస్ రోడ్ జలమయం కావడంతో అధికారులతో కలిసి ఎమ్మెల్యే పర్యటించారు. లోతట్టు ప్రాంతాలు జలమయం కాకుండా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. జీఎంఆర్ అధికారులు సర్వీస్ రోడ్ నిర్మాణం చేశారు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోకుండా డ్రైనేజ్ నిర్మాణం చేయడంతో అలుగు నీరు సర్వీస్ రోడ్డుపై నీరు ప్రవహిస్తుందని తెలిపారు. ప్రమాదానికి ముందే అంచనా వేసిన అధికారులు ఆదేశించామని, భవిష్యత్తులో చెరువు నిండినా ఎలాంటి నష్టం కలగకుండా శాశ్వత ప్రణాళిక రూపొందించామని తెలిపారు.
ఏయ్, వెనకరా రే మైకల్, వెనకరా, వెనకరా రా, నీళ్ళు పడతాయి.